జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో మంజూరు నగర్ వద్ద నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంపై రాజకీయాలు చేయవద్దని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి కోరారు. ఆలయ ఆవరణలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా కేంద్రంలో ప్రజల సౌకర్యార్థం భగవత్ సంకల్పంతో ఏడు కోట్లతో నేను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించినట్లు ఆయన తెలిపారు. తర్వాత జరిగిన పరిణామాల్లో నేను ఎమ్మెల్యేగా ఓడిపోవడం జరిగిందని, ఎమ్మెల్యేగా గెలిచిన గండ్ర సత్యనారాయణరావు మొట్టమొదటి కార్యక్రమమే ఈ దేవాలయం పెట్టి ఇక్కడ ఈ దేవాలయ అభివృద్ధిని అడ్డుకోవడం జరిగిందని తెలిపారు. ఆలయాలపై రాజకీయాలు వద్దని, ఆలయ నిర్మాణం పూర్తయ్యే వరకు అధికారులు, జిల్లా మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అందరూ సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ॐ विष्णुस्थावारो नक्षत्रं विष्णुरेव च योगस्य करणं चैव सर्वं विष्णुमयं जगत्पूर्वोच्चारित ग्रहगुरुगणविशेषणविशिष्टायां वेलायां शोपुण्येतौ आलयधर्मकर्तृलुट्लगोत्रोद्भवस्य वेङ्कटरमणारेड्डीनां देस्य सपत्निकानाम्या ज्योतीनाम्या। ॐ विष्णुस्थावारो नक्षत्रं विष्णुरेव च योगस्य करणं चैव सर्वं विष्णुमयं जगत्पूर्वोच्चारित ग्रहगुरुगणविशेषणविशिष्टायां वेलायां शोपुण्येतौ आलयधर्मकर्तृलुट्लगोत्रोद्भवस्य वेङ्कटरमणारेड्डीनां देस्य सपत्निकानाम्या ज्योतीनाम्या।
ఓకే.
श्रीवरदस्वमायुष्यमारोग्यमाविदाक्षोमानं महीयते धनं धान्यं पशुभौ कीर्तिलाभं शतसंवत्सरं दीर्घमायुः।
ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానానిక ఎండోమెంట్ శాఖగా దీన్ని అప్పగి ఇది ఒక వ్యక్తి యొక్క ఆస్తి కాదు, ఇది ప్రజల ఆస్తి.
మంగళం శ్రీ వెంకటాద్రి
టైల్స్ లేవు, పూజా కార్యక్రమాలు లేవంటే అవి కూడా చేయడం లేదు. ఎందుకు చెప్తున్నా అంటే పూర్తిగా భగవంతుని మీద విశ్వాసం కలిగినటువంటి ఒక భక్తుడిని నేను. నాతో పాటు నా భార్య, ఆమె ఎంత కమిట్మెంట్ అంటే నేను వేరే చెప్ప దీన్ని ఎండోమెంట్ వాళ్ళు టేక్ ఓవర్ చేయాలని చెప్పి స్థానిక శాసనసభ్యుడు ఒత్తిడి చేస్తున్నట్టుగా, దానికి వాళ్ళు తీసుకోవడానికి ఆలోచన చేస్తున్నట్టుగా నా దృష్టికి వచ్చింది. నేను ఒకటే కోరుతున్నా, ఈ ఆలయం ఇది ఒక వ్యక్తిది కాదు, ఇది మొత్తం కూడా విశ్వాసం ఉన్న ప్రతి భక్తుడిది ఆలయం. కాబట్టి ఈ ఆలయంలో మేము ఏదో భగవంతుడి యొక్క కృప వల్ల, భగవంతుడి యొక్క ఆలోచన మేరకు ఇక్కడ ఆలయం నిర్మాణం జరిగింది. ఇంకా పూర్తున్నదిగా పూర్తి చేయాల్సిన పనులు ఉన్నాయి కాబట్టి దీన్ని ఖచ్చితంగా తిరుమల తిరుపతికే దీన్ని హ్యాండ్ ఓవర్ చేయాలనే ఒక సంకల్పం ఉన్నది. తిరుమల తిరుపతి అయితే వారి యొక్క పర్యవేక్షణలో దీనికి నిత్య పూజా కార్యక్రమాలు తిరుపతిలో ఏ రకంగా జరుగుతాయి ఇక్కడ జరగాలనేది అభిలాష. మరి కాబట్టి మేము ప్రయత్నం చేస్తున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానం వారిని తీసుకోమని కూడా అడగడం జరిగింది. తప్పకుండా తీసుకుంటారని విశ్వసిస్తున్నాం. లేదు మేము ఎండోమెంట్ వాళ్ళకి తీసుకుంటామంటే కొంత సమయం ఇవ్వండి, తప్పకుండా ఈ ఆలయం పనులు పూర్తయిన తర్వాత ఎండోమెంట్ డిపార్ట్మెంట్కైనా తిరుమల తిరుపతి దేవస్థానానికైనా ఇవ్వడానికి పూర్తిగా ఉన్న తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఒక ఆలయాన్ని ఒక ధర్మకర్తగా ఒక కట్టాలని ఆ రోజు శాసనసభ్యుడిగా ఆలోచన వచ్చి కట్టినటువంటిది. పదవులు ఎవరికి శాశ్వతంగా ఉండవు. పదవి రావడం పోవడం అంతా కూడా భగవంతుని యొక్క మరి విశ్వ వారి యొక్క ఆశీర్వాదం మేరకు జరుగుతుంది, ప్రజల యొక్క ఆలోచన మేరకు జరుగుతుంది. కాబట్టి పదవి ఉన్నదని మరి దీన్ని ఏదో దీని మీద పెత్తనం చేయడం కాకుండా ఇది నేను ఖచ్చితంగా ఒక కమిట్మెంట్తో ఈ ఆలయాన్ని నిర్మాణం చేస్తున్నాం కాబట్టి నిత్యం పూజా కార్యక్రమాలు భక్తుల అభిష్టం మేరకు జరుగుతున్నాయి కాబట్టి అవకాశం ఇచ్చి ఇంకా ఆలయ పనులు పూర్తయ్యే వరకు సహకరించమని విజ్ఞప్తి చేస్తున్నాం, సహకరిస్తారని ఆశిస్తున్నాం. లేదు మేము ఇట్లే మాకు ఉండే అధికారాన్ని అడ్డబెట్టుకొని తీసుకుంటామంటే వారి విచక్షణ. ఎందుకంటే వారు ఎమ్మెల్యే గెలవంగానే మొదటి కార్యక్రమమే ఆలయం మీద చూపెట్టింది. ఆలయం మీద చూపెట్టి పూర్తి కావాల్సినటువంటి ఇక్కడ అర్చక స్వాములు ఉండేటువంటి బిల్డింగ్ కానీ, నెలకు ఎంతో కొంత ఆదాయం రావడానికి వచ్చిన షాపింగ్ మరి షట్టర్స్ కానీ కూడా ఆఫ్ చేయడం జరిగింది. ఇప్పటికీ కోర్టులో స్టేలో ఉన్నది. హైకోర్టును ఆశ్రయించడం, కోర్టు స్టే ఇచ్చింది చైర్మన్గా నాకు. మరి కాబట్టి దీని మీద వద్దు రాజకీయాలు. ఇది ఒక విశ్వాసంతో, ప్రజల విశ్వాసం ఉండేటువంటి ఆలయం ఇది. ఈ ఆలయంలో మనకు రాజకీయాలు వేరే దగ్గర చేద్దాం, ఆలయంలో వద్దని తప్పకుండా ఈ ఆలయం పూర్తి అయ్యే వరకు సహకరించమని మేము మీ ద్వారా ప్రభుత్వానికి, జిల్లా మంత్రికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యుడికి, ఈ జిల్లా మంత్రి శ్రీ శ్రీధర్ బాబు గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి దీంట్లో ఇన్వాల్వ్ కాకుండా ఉండాలని కోరుకుంటున్నాం.